కోసం యువత భవిష్యత్తు కోసం మహిళల భవిష్యత్తు కోసం ప్రతి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలి మీరు ఆనందంగా ఉండాలి మనం మీరే అన్నారు ఆ రోజు మేము అడిగాం రాష్ట్రం బాగుండాలి యద్భావం తద్భవతి మీరు ఎలా ఆలోచించారో మేమందరం కలిసి కట్టుగా మేమందరం కలిసి కట్టుగా పార్టీలు వేరైనప్పటికీ రాష్ట్ర హితువు రాష్ట్ర సైస్య క్షేమం శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ రోజున మీ ముందుకు వచ్చి ఇంత ఘన విజయంగా ఇంత దిగ్విజయం తోటి ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాం దీని సూపర్ సిక్స్ కార్యక్రమానికి సంబంధించి భవిష్యత్తు రాయలసీమ వెనుకబాటుతనం గురించి దానికి నీటి సౌకర్యాల గురించి పారిశ్రామిక గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు నేను మీ చెప్పదలుచుకున్నది ఒకటి ఆరోగ్య భీమా పథకం సాకారం కాబోతుంది ఒక్కొక్క పథకం ద్వారా ఒక్కొక్క కుటుంబానికి పాతిక లక్షల ఆరోగ్య భీమా వర్తిస్తుంది అలాగే పర్యాటక రంగంలో కూడా మనకి దాదాపు పదివేల పైచులకు పెట్టుబడులు ఆకర్షిస్తున్నాం అలాగే పంచాయతీ రాజ్ శాఖలో కూడా పల్లె పండుగ ద్వారా పదమూడు వేల మూడు వందల గ్రామ పంచాయతీలని గ్రామ సభ నిర్వహించి రికార్డ్ చేసి రెండు వేల ఏడు కిలోమీటర్ల బీటీ రోడ్లు నాలుగు వేల కిలోమీటర్ల సిసి రోడ్లు చేయగలిగాం లక్షా యాభై ఐదు వేల నీటి కుంటలు నిర్మించి వన్ టిఎంసీ నీటిని వర్షాకాలం నిల్వ చేయగలిగాం అలాగే దహార్తి తీర్చేందుకు పదిహేను వేలకి పైగా